మీరు మంగళగిరి అంతకుముందు ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో అతను మినిస్ట్రీగా ఉండి చేసినప్పుడు ఒక విమర్శ ఉండేది, నువ్వు అడ్డదారిలో వచ్చి అయ్యావు, నీకు ఆ సత్తా లేదు, నీకు ఆ దమ్ము లేదని చెప్పి వైసీపీ వాళ్ళు విమర్శించారు.
అవును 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 అవమానించారు.
చాలామంది న్యూట్రల్స్ కూడా అతను ప్రజల్లో నుంచి గెలిచి రాలేదన్నారు. ఆ తర్వాత మంగళగిరిలో ఓడి అప్పుడు అయిపోయింది.
ప్రెస్టేజ్ బంపర్ మెజారిటీతో గెలిచి వచ్చారు.
అప్పటి వరకు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒక one year one and half year ఈ కరోనా అయిపోయిన తర్వాత వరకు ఇతను లోకేష్ ఆ ఆ ఓటమి ద్వారా ఏం నేర్చుకున్నాడో కానీ నిజంగా తెలుగు వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పట్లో అతను ఏదైనా మాట్లాడితే అంటే ఆ తెలుగు స్లాంగ్స్ కొద్దిగా సరిగా వచ్చేది కాదు, కొంచెం తడబడేవాడు, దాన్ని ట్రోల్స్ చేసేవాళ్ళు. అప్పుడు కొంచెం లావుగా ఉండేవాడు. లావుగా ఉన్నప్పుడు సాక్షిలో ఆయన తినే ఫుడ్ ఖర్చు ఇది అని చెప్పి ఒక ఆర్టికల్ కూడా రాశారు, అది కోర్టుకు వేశారు, జరుగుతుంది.
అవును, ట్రోల్ చేశారు. అవును
అంటే ఆ విధంగా అతన్ని టార్గెట్ చేశారు, ఒక తిండిపోతులాగాను, ఒక పప్పు అని ఈ విధంగా చేశాడు. చేసిన తర్వాత తర్వాత ఓటమి చెందారు, బాగుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఎలా తయారయ్యాడో అసలు ఎవరు ఊహించలా.
అవును
నేను కూడా నేను అప్పట్లో ఏమనేవాడినంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళతో గవర్నమెంట్ ఉన్నప్పుడే ముందు ఆ లోకేష్ని తీసుకెళ్ళి ఆ పొలాలలో వేయండి అయ్యా అనేవాడిని. లోకేష్ను పొలాలలో వేయండి అయ్యా, రోడ్ల మీద వేయండి అయ్యా అనేవాడిని. ఎందుకంటే కష్టపడాలి, కష్టపడాలి, జనంలో తిరగాలి, చెమట వాసన తగలాలి, పబ్లిక్లో ఇంటరాక్ట్ కావాలి, నేర్చుకుంటాడు అని నేనే చెప్పేవాడిని.
అవును
అతన్ని పొలాలలో వేయండి అయ్యా, రోడ్ల మీద వేయండి అయ్యా అని అనేవాడిని. ఎందుకంటే నెక్స్ట్ అతనే లీడర్గా అనుకుంటున్నారు కాబట్టి అవన్నీ తెలియాలి, ఆ పెయిన్ తెలియాలి అతనికి అని నేను చెప్పేవాడిని. అలాంటిది లోకేష్ ఫస్ట్ యువగళం పాదయాత్ర ప్రోమో రిలీజ్ అయితేనే చూశాను నేను. చూసిన తర్వాత చాలా అది ఆ యువగళం పాదయాత్ర కిలోమీటర్స్ అవన్నీ చూస్తూనే ఇంత దూరం నడవ నడవగలుగుతాడా లోకేష్? ఎందుకంటే ఎవరైనా వాళ్ళు గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళే, ఒక రామారావు మనవడిగా.
అవును
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి అయినా వాళ్ళ నాన్న ఎదిగి వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే గారి నుంచి గోల్డెన్ స్పూన్తో పెరిగిన వాడే.
అవును
డబ్బులు, కథ, వ్యవహారాలు, మనుషులు, వాళ్ళకి చేతికి పని ఉండేది కాదు. ఈవెన్ లోకేష్ కూడా అంతే. అటువంటి లోకేష్ నడవగలుగుతాడా అనే డౌట్ కూడా వచ్చింది. తర్వాత మైక్ పట్టుకొని మాట్లాడినప్పుడు ఎక్కడో ఏదో తేడా కనపడుతుంది లోకేష్లో.
రాను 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 పథకాలని, సిస్టమ్స్ని, మనకి ఏమేం పథకాలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంత ఇస్తుంది, మనం ఎంత ఫండ్ ఇస్తున్నామని మైకు పట్టుకుని అనర్గళంగా చెప్పగలుగుతున్నాడు.
అదే కాదు, మీకు ఒక విషయం చెప్తానండి. నేను ట్వంటీ ఫోర్టీన్లో బ్రింగ్ బాబు బ్యాక్ క్యాంపెయిన్లో ఆయనతో దగ్గరగా పనిచేశా. చాలామంది తెలియంది ఏంటంటే ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్.
ఓకే.
పార్టీని, ప్రభుత్వాన్ని ఏ రకంగా అనుసంధానం చేయొచ్చు అని బాగా తెలుసు ఆయనకి. బ్యాక్ ఎండ్ ఆపరేషన్ చాలా గట్టిగా పనిచేస్తున్నాడు ఆయన. వాళ్ళ నాన్నగారు ముందున్న వెనక ఇవన్నీ రీసెర్చ్ చేయటం కానివ్వండి, ఇవన్నీ చెప్పడం కానివ్వండి, ఆయన చేసి ఉండేవాళ్ళు. నేను దగ్గరగా చూసున్నా, చాలా మందికి తెలియదు ఆయన గురించి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు లోకేష్ గారి క్రియాశీలక రాజకీయాల్లోకి రాకముందు central government aids, central government funds ఎట్లా వస్తున్నాయి, ఏ పథకాలు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో, మనం ఏ రాష్ట్రానికి పథకాలు ఏ పథకాలు తీసుకొస్తే బాగుంటుంది, ఏ పథకాలు మ్యాచింగ్ గ్రాంట్స్ ఉన్నాయి, ఇవంతా డీటెయిల్డ్గా అంతా చేసేది లోకేష్ గారు బ్యాక్ అండ్ వర్క్ చేసి వాళ్ళ ఫాదర్ చెప్పేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ ఫాదర్ ఇవన్నీ కూడా ఐఏఎస్లతో మాట్లాడి చేసిండే వాళ్ళు. సో ఆయనకి అవగాహన అంటే రాష్ట్ర రాజకీయాలనే కాదు, కేంద్ర పథకాల మీద, కేంద్ర వ్యవస్థల మీద, కేంద్రం నుంచి ఏం తెచ్చుకోవచ్చు అనే వాటి మీద చాలా సంపూర్ణమైన అవగాహన ఉంది ఆయనకి. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఆయన గురించి. మేము రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆయన గురించి చూసేవాళ్ళం. ఆయన వాళ్ళ ఫాదర్కి ఏ రకంగా బ్యాక్ బోన్గా పనిచేసేవాళ్ళు, ఎంత ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసేవాళ్ళు, ఏ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇచ్చేవాళ్ళు అనేది మేము కల్లారా చూసాం. We have seen all that. ఈ రోజు ప్రజలకు అర్థమవుతుంది.
ఓకే.
లోకేష్ గారిలో అప్పట్లో ఒకటే డ్రాబ్యాక్ ఏముండిందంటే, ఆయన వెళ్ళి అమెరికాలో చదువుకున్నారు. చదువుకున్నప్పుడు కొద్దిగా ఇంగ్లీష్ యాక్సెంట్ అనేది, ఇప్పుడు నేను కూడా తెలుగు కూడా అంత అనర్గళంగా మాట్లాడలేను నేను కూడా. సో ఏదో అక్కడ తప్పులు వస్తూ ఉంటాయి. అలా ఒక రెండు మూడు తప్పులు పట్టుకొని ఇష్టం వచ్చిన ట్రోల్ చేశారు. ఆయన డైమండ్ లాగా మారి హండ్రెడ్ ఎవరైనా నేనైనా చేసుకోవాలండి, ఎవరైనా చేసుకోవాల్సిందే.
వర్క్ చేశాడా బాగా? చేయాల్సిందే. అవును అవును,
ఖచ్చితంగా మనకు రానిది మనం కూర్చొని మనం మాట్లాడుకొని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, దానిలో తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం తెలుగు సరిగ్గా మాట్లాడలేడు, ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడలేడు, హిందీ సరిగ్గా మాట్లాడలేడు, కనీసం నేను మాట్లాడినట్టు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేడు, కనీసం ఒక్కసారి ఇది ప్రెస్ మీట్ లో పేపర్ చూడకుండా మాట్లాడలేడు, ప్రజా బహిరంగ సభల్లో పేపర్ చూడకుండా మాట్లాడలేడు.
తప్పలేదు తప్పలేదు.
నేను బహిరంగ సభల్లో పేపర్ చూడకుండా కనీసం అర్ధగంట మాట్లాడగలుగుతా. జగన్మోహన్ రెడ్డిని పది నిమిషాలు మాట్లాడమని చెప్పండి, మాట్లాడలేడు. ఇవన్నీ ఏంటంటే ట్రోల్ చేయడానికి ప్రశాంత్ కిషోర్ టీం చాలా సక్సెస్ఫుల్ గా పనిచేసింది. అది తెలుగుదేశం పార్టీ లోకేష్ గారికి బాగా కలిసి వచ్చింది. ఆయన ప్రూవ్ చేసుకున్నాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, ప్రజా ప్రజల మధ్యలోంచి వచ్చాడు, ప్రజల మధ్యలోంచి నాయకుడు అయ్యాడు, ప్రజల మధ్యలోంచి ఎమ్మెల్యే అయ్యాడు, బంపర్ మెజారిటీతో గెలిచి వచ్చాడు, మంత్రి అయ్యాడు, ఇప్పుడు రేపు కాబోయే ముఖ్యమంత్రి అవుతాడు ఖచ్చితంగా.
ఎస్,
ఎందుకంటే ఒకటేంటంటే లోకేష్ గారికి జగన్మోహన్ రెడ్డికి పొంతన లేదండి.
జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, ఓకే, రాష్ట్రానికి ఏం కావాలో ఆలోచించే వ్యక్తి కాదు, ఆయనకేం కావాలో ఆలోచించుకునే వ్యక్తి. కానీ లోకేష్ గారు ఆయనకేం కావాలో, ఆయన కుటుంబానికి ఏం కావాలో ఆలోచించుకునే వ్యక్తి కాదు ఆయన. ఆయన రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి, రాష్ట్రంలో ఎట్లా అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో యువకుల భవిష్యత్తు ఏంటిది, వాళ్ళకి ఎట్లా ఉపాధి కల్పించాలి, వాళ్ళకి ఎట్లా జాబ్ క్రియేట్ చేయాలి, ఇవన్నీ ఆలోచించే వ్యక్తి. ఎందుకంటే ఆయన స్టాన్ఫోర్డ్లో చదువుకొని వచ్చాడండి, ఆయన వరల్డ్ బ్యాంక్లో పనిచేసి వచ్చాడండి.
అవును.
ఆయనకి ఏం కావాలి? వాళ్ళ వాళ్ళ నాన్నకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ తాతగారు గోల్డెన్ స్పూన్, ఒక మంచి legendary actor and is is a big tycoon in India, మంచి పేరు ఉంది. ఏం కావాలి ఆయనకి? తినటానికి ఉండటానికి హ్యాపీగా అన్నీ ఉన్నాయి. ఆయన ఏం జగన్మోహన్ అంతే, ఆయన టార్ టార్గెటే అది.
ఏదనంటే ప్రజలకు సేవ చేసుకుంటూ వెళ్దాం, స్టేట్కి సేవ చేసుకుంటూ వెళ్దాం.
ఆయన టార్గెట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన మంచి పేరు లాగా ఆయన కూడా మంచి పేరు రావాలి, అది నేను చెప్పుకోకుండానే రావాలి. అందుకే ఆ goal towards that goal he's working. ఖచ్చితంగా లోకేష్ గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవుతారు. నేను నమ్మేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కంటే బలంగా అగ్రెసివ్గా లోకేష్ గారు పనిచేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకోవాలంటే అన్ని కులాలని అన్ని మతాలని సమకూర్చుకొని ఆలోచించి తీసుకుంటారు డెసిషన్.
ఇప్పుడు అందరు కూడా మీ టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, మీకు సపోర్టుగా ఉన్నవాళ్ళు న్యూట్రల్స్ వాళ్ళంతా అండ్ జ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులంతా చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు. ఎందుకు చెప్పమంటారా? వాళ్ళు ఏదో కోరుకున్నారు. ఏం కోరుకున్నారంటే, నేను ఇందాక చెప్పినట్టు యాక్షన్ మస్ట్ ఇమ్మీడియట్గా తీసేసుకోవాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. ప్రభుత్వం వచ్చింది, ఇదో మా వీధిలో ఈడు రౌడీ ఈ విధంగా చేశాడు, వైసీపీ గుండా ఈ విధంగా చేశాడు, ఇదో వీళ్ళు ఈ విధంగా చేశారు, దౌర్జన్యాలు చేశారు, వీళ్ళకి శిక్ష పడాలి, వీళ్ళని కఠినంగా శిక్షించాలి, వీళ్ళు వీళ్ళని పోలీసులు తీసుకెళ్ళాలి అని కోరుకున్నారు. వీళ్ళంతా ఈ చంద్రబాబు నాయుడు మెత్తక వైఖరి ఏదైతే చూశారో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళే ఇదే వీళ్ళు ఏమంటారు, లోకేష్ ఉండాలి అంటారు. లోకేష్ ఉంటే యాక్షన్ తీసుకునేవాడు స్పీడ్గా, చంద్రబాబు నాయుడు కాబట్టి దాన్ని ఏదో యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నాడు అనే విధంగా వీళ్ళలో ఆ ఇది కలుగుతూ ఉంది.
అవును, లోకే
లోకేష్ ఉంటే అంటే మీరు ఇందాక అన్నట్లే లోకేష్ ఉంటే స్పీడ్గా ఉంటుంది decision, either yes or no.
అవును
నేను ఆ పాయింటే చెప్పాను. ఇప్పుడు లోకేష్ అనే వ్యక్తిని పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తేనే వీళ్ళంతా చంద్రబాబు నాయుడిని చూడకుండా లోకేష్ దగ్గరికి వెళ్తుంటారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవచ్చు.
అవును అవును. అంటే ఇక్కడ ఏంటంటేనండి, లోకేష్ గారు అగ్రెసివ్గా ఉంటారు. లోకేష్ గారు ఏంటంటే వెరీ మచ్ స్ట్రైట్ ఫార్వర్డ్. ఆయన ఇది అవుతుంది అంటే అవుతుంది అని చెప్తాడు, అవ్వదంటే అవ్వదని చెప్పేస్తారు.
అవును,
చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మొహమాట పడతారు, అది వీళ్ళు అవ్వలేదని చెప్తే బాధపడతారేమో అని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు.
అది ఆయనకి నష్టం జరుగుతుందని అనుకోవటం లేదు ఆయన.
కాకపోతే లోకేష్ గారు ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా ఈ ప్రపోజల్తో తీసుకెళ్తే ఇది అవుతుంది అంటే అవుద్దని చెప్పేస్తారు, కాదంటే కాదని చెప్పేస్తారు. ఇప్పుడు ఎవరైనా ఏదైనా తీసుకెళ్లారనుకోండి, నేను నాన్న నేను ఇది చేయాలనుకుంటున్నా అంటే ఇది వర్కౌట్గా చేయొద్దని చెప్పేస్తాడు. వాళ్ళ మంచి గురించి కూడా ఆలోచిస్తాడు. ఎగ్జాంపుల్, నేనే వెళ్ళి అన్న నేను ఇది చేయాలనుకుంటున్నాను ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ పెట్టా, అని అన్న నువ్వు ఇది చేస్తే బ్యాడ్ అయిపోతావు, నువ్వు ఫ్యూచర్ ఉంది, నువ్వు చేయొద్దు అని అన్నాడు.
ఉమ్, ఉమ్.
సో కొన్ని కొన్ని అలా ఉంటాయి. He thinks for his people. ఖచ్చితంగా ఏది మంచి చెడు అని ఆలోచిస్తాడు ఆయన. సో ఆయన ఏంటంటే నాలాంటి వాళ్ళు, నేను అగ్రెసివ్గా ఉంటా, నాలాంటి వాళ్ళకి లోకేష్ గారు నచ్చుతారు.
ఉమ్.
బాబు గారు he is our god, no doubt about it. కాకపోతే కొన్ని విషయాల్లో నాకు లోకేష్ గారితో పనిచేయడమే ఇష్టం ఉంటుంది, ఎందుకంటే డెసిషన్స్ చాలా క్విక్గా ఉంటాయి, క్విక్గా ఉంటాయి,
ఉమ్. డెసిషన్ క్విక్ గా ఉంటాయి, మీ ఏజ్ ఫ్యాక్టర్ కూడా దగ్గరగా ఉంటారు కాబట్టి అవును సింక్ అవుతాయి, కలుస్తాయి.
సింక్ అవుతారు, సింక్ అవుతుంది. అండ్ మా మైండ్ సెట్స్ కలుస్తాయి. నేను చెప్పాలనుకుని చెప్తా అనుకున్నాను, నచ్చితే ఓకే అంటారు, నచ్చకపోతే వద్దంటారు.
మీలాంటి వాళ్ళు బాబు గారి దగ్గరికి వెళ్తే ఏదైనా అడగాలంటే అడగలేరు, పెద్దోడు.
పెద్ద ఆయన ఆయన మొహం చూడగానే అన్ని మర్చిపోతాం మేము, ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆరా అలా ఉంటది.
ఉమ్. ఉమ్, ఉమ్.
So we treat him like a very big man and మనం ఎవరితో కొలుస్తాము, అంత పెద్ద మనిషి, అంత చేశాడు.
Okay.
మా కుటుంబం కూడా చాలా దగ్గరగా చూసున్నాం మేము. మా తాతగారు కానీ, మా తాతగారు రామోజీరావు గారు చాలా మంచి గుడ్ ఫ్రెండ్స్.
ఉమ్.
అలా అంటే we seen lot of this journey. So మాకు ఒక ఐడియా, ఒక అవగాహన ఉంది ఏం జరుగుతుంది అనేది. సో అందుకనే ఆల్ అండ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ప్రజలు కానీ ఈరోజు పార్టీ క్యాడర్ కానీ ఒకటే ఒకటి ఆలోచించాలి. నా గత ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలని, అవినీతిని, అన్యాయాలని అన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకి న్యాయం జరిగేలాగా వాళ్ళ మీద శిక్షలు పడతాయి. ఒక్కొక్కరు లేట్ అవ్వచ్చేమో కానీ ఈ రోజుకి కూడా ఇవన్నీ అందరు దుర్గా కిషోర్ దగ్గర నుంచి బో బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి వివిధ ఇసుక స్కామ్, ఎర్రచందనం స్కామ్ వాళ్ళు అందరినీ లాక్కొచ్చేస్తున్నారు. కాకపోతే లీగల్గా వేస్తున్నాం. ఏదో జగన్మోహన్ రెడ్డి లాగా ఇష్టం వచ్చినట్టు తీసుకొచ్చి కేసు పెట్టి వేసేసి మళ్ళీ ఎమ్మటే బయటకు వచ్చే బెయిల్ వచ్చే లాగా ఉండదు. మన వ్యవహారం అంతా ఎలా ఉంటుందంటే ఒకసారి లీగల్గా లాక్ చేసామంటే వాడి జీవితాంతం ఎందుకురా నాయన ఈ పని చేశాను అని అనుకునేలాగా ఖచ్చితంగా లోకేష్ గారు చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఇంకొక మీకు మంచి విషయం ఏం చెప్తానంటే, ఒక one week back same five talk ప్రోగ్రాంలో నాతో పాటు జడ్జి రామకృష్ణ గారు కూడా ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశారు.
చూసా చూశాను.
రామకృష్ణ గారికి మేము చేసిన వీడియో లోకేష్ గారు చూశారంట. ఆ ఇంటర్వ్యూలో లోకేష్ గారి మీద ఆయనకున్న అభిమానము, ఆయనకు చేసిన సాయాన్ని చెబుతూ ఆయన కన్నీళ్లు పెట్టారు. ఆ వీడియో కూడా చూశారంట లోకేష్ గారు. చూసి ఇమ్మీడియట్గా ఆ వీడియోలో ఆయన ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని కూడా బాగా ఏకిపారేశారు. లోకేష్ గారు మా నాయకుడు, మాకు చంద్రబాబు అది ఈ ఈ డెసిషన్స్ తీసుకోవడం లేదని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదని ఆయన వాదన. చూసిన తర్వాత నాకు నిన్న మెసేజ్ పెట్టాడు, నాకు ఫోన్లో మాట్లాడాడు జడ్జి రామకృష్ణ గారు. సార్ వీడియో లోకేష్ గారు చూశారు, ఇమ్మీడియట్గా అన్న ఇరవై ఆరవ తేదీ మనం ఇద్దరం కలుస్తున్నాము అని పెట్టాడు. I'm very happy అని. లలిత్ కుమార్ గారు ఇప్పటి వరకు నన్ను లోకేష్ సార్ సార్ అని సంబోధించేవాడు, ఎందుకో మొట్టమొదటిసారిగా నన్ను అన్నా అని సంబోధించి మెసేజ్ పెట్టాడు అనేసి అన్నాడు. అంటూనే నేనే చెప్పా, మీరు ఆయన అతని మీద ఏదో అఫెక్షన్గా మీరు మాట్లాడారు కదా, అతని మీద అభిమానంగా ప్రేమగా, దానికి మిమ్మల్ని అడాప్ట్ చేసుకుని ఉంటారులేండి, కాబట్టి సార్ అని తీసేసి అన్నా అని మెసేజ్ పెట్టింటాడని కూడా నేను చెప్పా. అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓయా
అంటే ఒకటి ఇష్యూ చూసిన తర్వాత ఇమ్మీడియట్ గా రియాక్ట్ కావటము అంటే లోకేష్ స్థాయికి లోకేష్ ప్లేస్ లో జగన్ ఉంటే ఇంపాక్ట్ స్పందించేవాడు కాదు నాకు తెలిసి.
లో లోకేష్ నేను మీకు ఒక విషయం చెప్తానండి. లోకేష్ గారు కార్యకర్తలు చాలా దగ్గరగా ఉంటారు. ఓకే, ఈ ఒక ఆయన ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉంది, అందరు కార్యకర్తల దగ్గర ఉంది, నైంటీ పర్సెంట్ కార్యకర్తల దగ్గర ఉంది.
బా
ఎవరైనా ఒక మెసేజ్ పెడితే ఇమీడియట్ గా ఆయన ఆ రోజు కాకపోతే మరుసటి రోజు రెస్పాండ్ చేసి అడుగుతాడు, ఏంది ఇది ఏంటి అని, ఏం జరిగిందని. ఒక సమస్య ఆయన దృష్టి తీసుకెళ్తే ఆయన రెస్పాండ్ చేస్తారు ఆయన.
ఓకే.
నేను ఏదైనా సమస్య అంత ఎవరో నాకు అవసరం లేదండి, నేను ఒక ఇష్యూ ఆయన దగ్గర తీసుకెళ్ళి, ఎగ్జాంపుల్ మన అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రైతులందరూ కలిసి తిరుపతి వెళ్దాం అనుకుంటున్నారు, నడక నడక కాల్ ద్వారా తిరుపతి వెళ్దాం అనుకుంటున్నారు, మీరు అక్కడ దర్శనాలు అరేంజ్ చేయాలండి అని అన్న. అప్పటికి ఇంకా వైసీపీ సిస్టమే ఉంది తిరుపతిలో. లోకేష్ గారి దృష్టి తీసుకెళ్ళంగానే లోకేష్ గారి టీము ఈ ఈ అమరావతి రైతులందరూ తిరుపతి వెళ్ళి వెనక్కి వచ్చే వరకు మొత్తం వాళ్ళే కోఆర్డినేట్ చేశారు.
ఓకే.
చెప్తున్నా ఒక ఎగ్జాంపుల్.
అవును అవును ఎగ్జాంపుల్
సో అంత పర్ఫెక్ట్ గా డీల్ చేస్తారు. ఒక అందరు లోకేష్ గారి దగ్గర ఉన్న సిస్టమ్ కూడా, వాళ్ళు ఉన్న వాళ్ళ టీం కూడా చాలా భయపడతారు. ఆయన దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చిందంటే అది I clear అయ్యే వరకు దాన్ని ఇంకా ఫాలోఅప్ చేస్తూ ఉంటారు.
ఫాలోఅప్ చేసుకుంటూ ఫైనల్ రిపోర్ట్ ఆయనకి ఇవ్వాలి.
ఫైనల్ రిపోర్ట్ ఆయనకి ఇస్తారు. ఆయన దాని తర్వాత ఆయన ఆ కన్సర్న్ ఎవరైతే ఇబ్బందులు ఉన్నాడో ఆ వ్యక్తితో మాట్లాడతాడు, మాట్లాడి సెట్ చేస్తారు. అంత అంత అగ్రెసివ్ గా అంత ప్రాపర్ గా చేసుకుంటారు ఆయన.
ఓకే ఓకే
సో ఇవంతా కూడా ప్రజల్లో చాలా మంది తెలియదు, క్యాడర్కి అందరికి ఐడియా ఉంది, కాకపోతే ప్రజలకు తెలియదు. డెఫినెట్ గా ప్రజల సమస్యలు ఎప్పుడైతే దగ్గరకు వస్తాయో ఖచ్చితంగా అందరు కూడా గ్రీవెన్సెస్ ప్రకారం ప్రజలు వస్తున్నారు, చాలా మంది కామన్ మ్యాన్ వస్తున్నారు, వాళ్ళకి ఏ రకంగా న్యాయం జరుగుతుందో వాళ్ళు చూస్తున్నారు. తప్పకుండా ఇది ఇప్పుడు వచ్చి ఇంకా ఆరు నెలలు ఏడు నెలలే అయింది.
అవును,
తప్పకుండా నాలుగు సంవత్సరాల్లో లోకేష్ గారు ఏ రకంగా ఎమర్జ్ అవుతారో మీరు చూస్తారు, ఎంత పవర్ఫుల్ లీడర్గా తయారవుతారో మీరు చూస్తారు. ఆయన రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏదైతే డెవలప్మెంట్ చేశారో ఆయన ఐదారు సంవత్సరాల్లో చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన డెసిషన్స్ చాలా క్విక్గా ఉంటాయి, చాలా ఫాస్ట్గా ఉంటాయి. మంచి అయినా చెడైనా పర్ఫెక్ట్గా వీళ్ళకి మంచి అవుతుంది అని అంటే ఖచ్చితంగా ముందు వెళ్ళిపోతాడు ఆయన. ఈ నాకు నా దగ్గర ఒక యాభై మంది ఉన్నారండి, యాభై మంది ముప్పై మందికి మంచి అవుతుందంటే చేసేయండి అంటాడు. ఇరవై మందికి న్యాయం మళ్ళీ చేద్దాం, తప్పకుండా చేద్దాం, వాళ్ళకి వాళ్ళకి అన్యాయం చేయము, ఫస్ట్ ముప్పై మందికి న్యాయం చేసేయండి, మిగతా ఇరవై మందికి మళ్ళీ న్యాయం చేద్దాం, వెయిట్ చేసి చేద్దాం అంటాడు ఆయన.
ముందు ముప్పై మందికి చేసేద్దాం.
ఆ రకంగా ఆలోచించే వ్యక్తి ఆయన. ఖచ్చితంగా మాలాంటి యంగ్స్టర్స్ అందరూ కూడా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని కోరుకుంటున్నాం బలంగా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అవుతే ఆయన్ని ఏ రకంగా డెసిషన్స్ తీసుకుని దగ్గర నుంచి చూసాం కాబట్టి రాష్ట్రం కూడా చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అని అయితే నేను తప్పకుండా నమ్ముతున్నాను.